హాయ్ అండి, అందరికీ నమస్కారం. naradisti తగిలిన వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి తెలుసా? చాలా సందర్భాలలో ఇంట్లో ఉండే చిన్నవారు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసంగా అయిపోయి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన పెద్దవారు దిష్టి తగిలి ఉంటుంది, దిష్టి తీయండి అని చెబుతూ ఉంటారు. అసలు నిజంగానే దిష్టి అనేది ఉందా? ఒకవేళ దిష్టి అనేది ఉంటే పిల్లలు మరియు పెద్దవారిలో ఎలాంటి లక్షణాలు కనబడతాయో మీకు తెలుసా? అలాగే మీ ఇంటికి, వ్యాపారానికి కలిగిన నరదిష్టి, నరదోషం తొలగిపోవాలంటే ఏం చేయాలి అనే విషయాలు, చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మనం ఉన్నతగా ఆర్థికంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా మన కుటుంబంపై నరదిష్టి పడుతుంది. అంటే వారి యొక్క చెడు దృష్టి మనపై, మన కుటుంబంపై పడుతుందన్నమాట. వక్రదృష్టి, ఈర్ష్య, అసూయలతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు ఈ నరదిష్టి తగులుతుందని చెప్పుకోవచ్చు. నరదిష్టికి నల్లరాయి అయినా పగులుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. నరదిష్టి మన మీద ఎప్పుడు పడుతుంది అంటే ఎదుటివారి వక్రదృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు మనల్ని ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదిష్టి తగులుతుంది. నరదిష్టి తగిలిన వారికి తలనొప్పి రావడం, కడుపు నొప్పి విపరీతంగా ఉండడం, తల తిరగడం, తిన్నది జీర్ణం కాకపోవడం, నీరసించిపోవడం లాంటి లక్షణాలు ఉంటాయి. నరదిష్టి తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కి పడుతూ ఉంటారు. ఎన్ని మందులు వేసినా నీరసంగా ఉంటారు. ప్రతిసారి ఏడుస్తూ అనారోగ్యానికి గురయ్యే లక్షణాలు కనబడుతూ ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు చెప్పాలంటే తరచుగా తలనొప్పి, ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా ఉండడం, ప్రతిదానికి టెన్షన్ పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందరితో గొడవలు జరగడం, అలాగే అందరూ మనకు శత్రువులుగా మారడం, నీ కష్టానికి తగినటువంటి ఫలితం లేకపోవడం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అవ్వడం జరుగుతుంది. ఇలాంటివన్నీ నరఘోష వల్ల జరుగుతూ ఉంటాయని తెలుసుకోవాలి. నరదిష్టి అనేటటువంటి మనుషుల మీద కాకుండా వృత్తి, వ్యాపారం, పంట పొలాల మీద, వాహనాల మీద, గృహంపై వాటి ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు.
మనపై చెడు దృష్టి ఉన్నప్పుడు ఈ రూపంలో తెలియజేస్తుంది. naradisti నరదోషం ఉందా అంటే ఉందనే చెప్పుకోవాలి. ఎంత దిష్టి తీసినా నయం అవ్వకుండా అలాగే ఉంటే వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం చాలా ముఖ్యం. naradisti నరఘోష తొలగిపోవాలంటే ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దిష్టిని అందరూ చాలా రకాలుగా తీస్తూ ఉంటారు. కొబ్బరికాయతో తీయడం, ఉప్పుతో తీయడం, ఎండుమిర్చితో తీయడం, ఆవాలతో, కోడిగుడ్డుతో తీయడం, ఇలా వివిధ ప్రాంతాల ఆచారాన్ని బట్టి తీస్తూ ఉంటారు. చిన్న పిల్లలకి నరదిష్టి తొలగిపోవాలంటే చిన్న రూపాయి బిళ్ళ సైజులో కాటుక పెట్టాలి. అన్నం తినకుండా పిల్లలు తరచూ ఏడుస్తూ బాధించే సమయంలో నరదిష్టి తగిలింది అనుకుంటే గుప్పెడు ఉప్పుతో దిష్టి తీయాలి. 5 ఏళ్ళు దాటిన పిల్లలకి దిష్టి తగిలితే అన్నం వండి పసుపు కుంకుమ కలిపి వాటితో దిష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీస్తే కర్పూరం కరిగినట్టు నరదిష్టి కూడా కరిగిపోతుంది. అలాగే పసిపిల్లలను చీకటి పడ్డ సమయంలో అలాగే మిట్ట మధ్యాహ్నం బయటకి తింపకూడదు. చిన్న పిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. అలాగే కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుంది. రాళ్ల ఉప్పును గుప్పెడంతా ఎడమ చేతిలో తీసుకొని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని చెప్పుకుంటూ బిడ్డ చుట్టూ తింపి దిష్టి తీసిన ఉప్పును ఎవరు తొక్కని చోట పడేయాలి. అలాగే నిమ్మకాయతో ఎడమ నుండి కుడి వైపుకి, కుడి నుండి ఎడమ వైపుకి తింపి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తే నరదిష్టి తొలగిపోతుంది. నరఘోష ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నరసింహస్వామి యొక్క చిన్న చిత్రపటాన్ని ఎప్పుడూ జేబులో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామిని పూజించడం లేదా ఈశ్వరుణ్ణి ధ్యానించడం, వీరభద్రుణ్ణి, కాలభైరవుణ్ణి, అలాగే దుర్గామాతని పూజించడం మంచిది. సంధ్యా సమయంలో దీపం వెలిగించడం, అగర్బత్తులు వెలిగించడం, సాంబ్రాణి వేసుకోవడం మంచిది. ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడి కుంకుమ తెచ్చుకొని రోజు పెట్టుకునే కుంకుమలో కలుపుకొని బొట్టు పెట్టుకుంటే మంచిది. ఆడవారైతే కాలికి నలుపు రంగు దారం ధరించడం, మగవారైతే ఎర్రటి మొలతాడు నడుముకు ధరించడం, అలాగే చిన్నపిల్లలకి నల్లదారం మెడలో కట్టడం మంచిది. ఆడపిల్లలకి ఎడమ అరికాలికి, అలాగే మగ పిల్లలకి కుడి అరికాలికి కాటుక బొట్టు పెడుతూ ఉండాలి.
నరదిష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. వ్యాపారం చేసే చోట నరదిష్టి తగలకుండా ఉండాలంటే ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి వ్యాపారం చేసే చోటున వాకిలికి ఇరువైపులా పెట్టాలి. ఇలా మంగళవారం రోజు చేయడం వల్ల నరదిష్టి తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల్లో ఉదయం సాంబ్రాణి ధూపం వేయడం మంచిది. ఇంటి ముందు కానీ వ్యాపారం ముందు కానీ గుమ్మడికాయను కట్టడం చాలా మంచిది. వీలైతే శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాల్లో సముద్రపు స్నానం చేసి అక్కడి నీళ్లు తెచ్చుకొని అందులో పసుపు కలిపి ఇంట్లో, వ్యాపార సంస్థల్లో చల్లినట్లయితే నరదిష్టి తొలగిపోయే అవకాశం ఉంది. ఈ పరిహారాలు చేసుకొని మీపై ఉన్న నరదిష్టి తొలగిపోయేలా చేసుకోండి. ధన్యవాదాలు. ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.